శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దుబ్వాద్య అధికరణంలో తొమ్మిదో భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలోది మరి ఒకసారి చెప్పుకుందాం. ఒక ద్వాసు పర్ణాని రుక్కులో ఈశ్వరులు, ఈశ్వరుడు, క్షేత్రజ్ఞులు గురించి చెప్పబడ్డారు. అలాగే పైంగి ఉపనిషత్తుల్లో కూడా ఈ అక్కడ వాక్ ప్రకా వాక్ అక్కడ వాఖ్యానం ప్రకారం కూడా రుక్కులో చెప్పబడినట్టు బుద్ధి క్షేత్రజ్ఞులే అయినా కూడా విరోధం ఏదీ లేదు. ఎందుకంటే ఆకాశానికి ఉపాధులైన ఘటాదులు ఛిద్రాల వలె, అంటే ఘటాదుల్లోని ఆకాశం ఒక ఘటంలో చిన్నగా ఆకాశం కనిపిస్తుంది, పెద్ద మొత్తం అంతా ఆక్రమించుకున్న ఆకాశం వేరుగా ఉంటది. అట్లనే బుద్ధి మొదలైన ఉపాధులు ఎందు అభిమానం అంటే నేను అనే భావం కలవాడే ప్రతి శరీరంలోనూ గ్రహించబడుతున్న జీవుడు దుభ్యాయతనం కాజాలడు కదా, అందుకని నిషేధించబడుతున్నాడు. ఉపాధులైతే లేకుండా, ఒక ఉపాధులు లేకుండా, అంటే ఉపాధి అభిమానం లేకుండా కూడా నేనే శరీరంలో ఉన్నాను అన్న అలా అభిమానం లేకుండా శరీరాలన్నింటిలో కూడా ఏ ఆత్మ పొందబడుచున్నదో అదే పరమాత్మ. ఘటాది చిద్రాలు అలా ఉపాధుల నుండి వేరు చేసి చూడ చూడబడినప్పుడు, అంటే కుండ ఏమి లేకుండా చూడబడినప్పుడు మొత్తం అంతా కూడా మహాకాశమే ఎలా కనిపిస్తుందో, అలా ఎలా మహాకాశమే అవుతాయో అట్లే కూడా జీవుడు ఒక పరమాత్మ కంటే వేరు అనడం కుదరదు. కాబట్టి అలాంటి జీవునకు దుభ్యాయతనం లేదని నిషేధించడం కూడా కుదరదు. అందువల్ల సత్యాదు సత్యంగా అభిమానం ఉన్న వాళ్ళకే దుభ్యాయతనం నిషేధించబడుతుంది. అందువల్ల దుభ్యాయతనం అనేది పరబ్రహ్మ గురించి చెప్తున్నట్టు నిన్న చెప్పారు. ఇప్పుడు దాని గురించి మళ్ళీ వివరణగా మళ్ళీ చెప్పుకుంటున్నాం. వివరణ: తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనే అదన వాక్యం చేత జీవునికి ఉపాధి అయిన బుద్ధిని అనువదించి అన్న సన్నోన్య అభిచాకశీతి అనే స్థితి వాక్యం చేత జీవుడు ఉపాధి రహితమైన రూపంతో బ్రహ్మ స్వభావుడుగా, ఉదాసీనుడుగా, భోక్తృత్వం లేనివాడుగా చెప్పబడ్డాడు. అందుకొరకే అచేతనమైన బుద్ధి సత్వానికి అపార మార్ధికమైన భోక్తృత్వం చెప్పబడింది. ఈ మంత్రం ఇలాంటి జీవుణ్ణి చెప్పడం ద్వారా దుభ్యాయధ్యాయతనమైన బ్రహ్మనే చెప్పినట్లవుతుంది. ఉపాధ్య వచ్చిన్న జీవునకైతే దుభ్యా దుప్వాధ్యాయతనత్వం నిషేధించబడింది. అవ వాస్తవంలో ఈ అధికరణాన్ని వేరుగా చెప్పవలసిన పనిలేదు. అదృశ్యత్యాది అధికరణం చేతనే ఈ అధికరణంలో చెప్పిన విషయమంతా గతార్థమైనది. అయినా స్పష్టంగా విషయాన్ని ప్రతిపాదించడం కోసం అధికరణం చెప్పడం జరిగింది అని చెబుతున్నారు. తదే తదితి ఈ విషయం అదృశ్యత్వాది గుణకో ధర్మోక్తే అనే దాని చేతనే సిద్ధించింది. ఎందువలనగా యస్మిన్ ద్యౌహ పృథివీ చాంతరిక్షం అనే వాక్యం ఈ భూత యోని వాక్యం మధ్యలోనే అనగా ఆ వాక్యం చెప్పిన ప్రకరణంలోనే పఠించబడింది. ప్రకరణాన్ని బట్టి ఈ వాక్యానికి కూడా పరబ్రహ్మ వాచకత్వం సిద్ధిస్తుంది గాన ఈ అధికరణం చెప్పి ఈ వాక్యం చర్చించవలసిన పని లేదు. కేవలం సవిస్తరంగా వివరించడం కోసం మళ్ళీ చెప్పబడింది అని దుభ్యాధికరణం సమాప్తం అని చెప్పారు. ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ జీవునికి ఒక ఉపాధిగా బుద్ధి అనువదించి స్థితివాక్యం చేత జీవుడు ఉపాధి రహితమైన రూపంతో ఒక బ్రహ్మ స్వభావుడిగా అంటే ఉదాసీనుడిగా భోక్తృత్వం లేనివాడుగా చెప్పబడ్డాడు. అందుకొరకే ఒక అచేతనమైన బుద్ధి సత్వానికి అపార మార్ధికమైన ఒక భోక్తృత్వం గురించి చెప్పబడింది. ఈ మంత్రం ఇలాంటి జీవుని చెప్పడం ద్వారా దుభ్యాయతనం అనేది బ్రహ్మనే చెప్పినట్లవుతుంది. ఉపాధి ఉపాధ్యంగా ఒక జీవునికైతే దుభ్యాయతనత్వం నిషేధించబడింది. కానీ వాస్తవంలో ఈ అధికరణాన్ని వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదృశ్యత్యాది అధికరణంలో ఈ అధికరణంలో చెప్పిన విషయం అంతా ఒక గతం గతంలో చెప్పినట్లే అయినా కానీ స్పష్టంగా ఇక్కడ విషయాన్ని ప్రతిపాదించడం కోసం ఈ అధికరణం చెప్పడం జరిగింది అని చెప్తున్నారు. ఇక్కడ ఒక పరబ్రహ్మ వాచకత్వం సిద్ధిస్తుంది కాబట్టి ఈ అధికరణం చెప్పి ఈ వాక్యం చర్చించవలసిన పని లేదు, కేవలం సవిస్తరంగా వివరించడం కోసం మళ్ళీ చెప్పబడింది. ఆల్రెడీ ముందే చెప్పినా సరే ఇక్కడ మళ్ళీ వివరంగా చెప్పడం కోసం ఇట్లా సవిస్తరంగా వివరించడం కోసం మళ్ళీ చెప్పబడిందని దుబ్బి వాద్యాధికరణం సమాప్తం అని చెప్పారు. నెక్స్ట్ భూమాధికరణం, భూమాది అధి అధికరణంలో రెండో భాగం రెండు రేపు చెప్పుకుంటాం. అది వేరేది, ఇది సమాప్తం అయిపోయింది. దుబ్బి వాద్యాధికరణం సమాప్తం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.